శ్రీరామ జయరామ జయ జయ రామనామ స్మరణతో మార్మోగిన kondagattu. జగిత్యాల జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టులో హనుమాన్ పెద్ద జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. వివిధ రాష్ట్రాలు, జిల్లాల నుండి భారీగా హనుమాన్ దీక్షాపరులు, భక్తులు తరలివచ్చి అంజన్నను దర్శించుకున్నారు. నియమనిష్టలతో నలభై ఒకటి, ఇరవై ఒకటి, పదకొండు రోజుల మాల వేసుకున్న స్వాములు మాల విరమణ, కేశఖండన చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సుమారు రెండు లక్షలకు పైగా భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. అంజన్న దర్శనానికి క్యూలైన్లో వేచి ఉన్న మాలధారులు, భక్తులకు మూడు గంటల సమయం పడుతోంది. భక్తుల రద్దీ కారణంగా ఆలయంలో అన్ని రకాల ఆర్జిత సేవలను రద్దు చేశారు.
ఓం శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ ఓ రామ కొండగట్టు రాజాంజనేయ స్వామికి. ఓం.